అష్టలక్ష్మీదేవి మహత్యం గురించి ఒక చిన్న కథ. పూర్వం ఒకానొక గ్రామంలో సుందరం అని ఒక నిరుపేద భక్తుడు ఉండేవాడు. అతను చాలా ధర్మబద్ధంగా, నిజాయితీగా జీవించేవాడు. కాని ఎంత కష్టపడినా పేదరికం అతన్ని వదరలేదు. సుందరంకు అష్టలక్ష్మీదేవిపై అపారమైన భక్తి ఉండేది. తన కష్టాలు తీరాలని, తన కుటుంబానికి సుఖసంతోషాలు కలగాలని నిత్యం అష్టలక్ష్మీదేవినే ప్రార్థించేవాడు. ఒకరోజు సుందరం, అమ్మా అష్టలక్ష్మి, నేను నీ భక్తుడిని. నా జీవితంలో ఎందుకు ఇంత దారిద్ర్యం? నా కష్టాలు ఎప్పుడు తీరుతాయి అని దీనంగా వేడుకున్నాడు. రాత్రి నిద్రలో సుందరంకు ఒక కల వచ్చింది. ఆ కలలో అష్టలక్ష్మీదేవి దర్శనమిచ్చి, నాయనా సుందరం, నీ భక్తి నాకు తెలుసు, నీ నిజాయితీ నాకు ఇష్టం. కాని నీలో ఇంకా కొన్ని లోపాలు ఉన్నాయి. ధనం అనేది కేవలం సంపాదించడం కాదు, దాన్ని సరిగ్గా ఉపయోగించాలి, దానం చెయ్యాలి, విజ్ఞానాన్ని పొందాలి, ధైర్యంగా ఉండాలి. నేను నీకు 8 రూపాల్లో అండగా ఉంటాను. నువ్వు వాటిని అర్థం చేసుకుంటేనే నీకు ఐశ్వర్యం కలుగుతుంది అని చెప్పింది. కలనుండి మేల్కొన్న సుందరంకు ఆ మాటల అర్థం పూర్తిగా తెలియకపోయినా అష్టలక్ష్మీదేవి తనను ఆశీర్వదించిందని సంతోషించాడు. ఆ రోజునుండి సుందరం తన జీవితంలో కొన్ని మార్పులు చేసుకున్నాడు. ధనలక్ష్మి సంపాదించిన ధనంలో కొంత భాగాన్ని నిస్వార్థంగా పేదల కోసం ఖర్చు చేయడం మొదలుపెట్టాడు. ధైర్యలక్ష్మి కష్టాలకు భయపడకుండా ధైర్యంగా ఎదుర్కొన్నాడు. విద్యాలక్ష్మి విజ్ఞానాన్ని పెంచుకోవడానికి పుస్తకాలు చదవడం మొదలుపెట్టాడు. ధాన్యలక్ష్మి తనకున్న పొలంలో మరింత శ్రద్ధగా పనిచేసి పంటలు పండించాడు. సంతానలక్ష్మి పిల్లల బాగోగులు చూసుకుంటూ వారికి మంచి విద్యను అందించాడు. గజలక్ష్మి సమాజంలో గౌరవం, ప్రతిష్ఠ పొందడానికి కృషి చేశాడు. విజయలక్ష్మి తన పనులలో విజయం సాధించడానికి నిరంతరం ప్రయత్నించాడు. ఆదిలక్ష్మి తన ఆత్మను శుద్ధి చేసుకుంటూ ఆధ్యాత్మిక మార్గంలో నడిచాడు. కొంతకాలానికి సుందరం జీవితం అనూహ్యంగా మారింది. అతని పొలాలు బాగా పండాయి, వ్యాపారంలో లాభాలు వచ్చాయి. అతని కుటుంబంలో సుఖసంతోషాలు నిలచాయి. పేదల పట్ల దయ, విద్యాశక్తి, ధైర్యం అతన్ని సమాజంలో ఒక గౌరవనీయమైన వ్యక్తిగా మార్చాయి. అష్టలక్ష్మీదేవి కేవలం ధనాన్ని మాత్రమే కాకుండా జీవితంలో సంపూర్ణ ఐశ్వర్యం అంటే ధనం, ఆరోగ్యం, జ్ఞానం, ధైర్యం, విజయం, గౌరవం, సంతానం మరియు ఆధ్యాత్మిక శాంతిని ప్రసాదిస్తుందని సుందరం గ్రహించాడు. ఈ కథ మనకు తెలియజేసేదేవంటే, అష్టలక్ష్మీదేవిని పూజించడం అంటే కేవలం లక్ష్మీ చిత్రాలను పూజించడం కాదు. ఆ 8 గుణాలను మన జీవితంలో అలవరుచుకుంటేనే సంపూర్ణ ఐశ్వర్యం లభిస్తుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. Thank you for watching.